ఏపీ నారా యువశక్తి మచ్చా దొరస్వామి నాయుడు కొమ్మిరెడ్డిగారిపల్లి సప్తగిరి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ గారు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంలో ప్రజలకి క్షేత్రస్థాయిలో సేవలు అందించమని ప్రభుత్వ ఆదేశాల మేరకు ధిక్కరించి వచ్చిన ఖాతాదారులు రైతుల పట్ల, డ్వాక్రా మహిళల పట్ల అనేక విధాల కేంద్ర ప్రభుత్వం సలహాలను ధిక్కరించి, రాష్ట్ర ప్రభుత్వం సలహాలను ధిక్కరించి వ్యవహరిస్తూ వచ్చిన వాళ్ళని హర్ట్ అయ్యే విధంగా తన యొక్క మాట స్వభావంతో చేయడం వల్ల బ్యాంకు యొక్క అభివృద్ధి మైనస్లోకి వెళ్తున్నది. క్షేత్రస్థాయిలో రిజర్వ్ బ్యాంకు కంట్రోల్ ఉన్న lead bank general manager, regional manager, zonal officer వెంటనే ఈ ప్రదేశానికి విచ్చేసి వచ్చిన వన్ వీక్లో న్యూస్ ఐటెంని పరిశీలించి పరిసరాల్లో రైతులని, డ్వాక్రా మహిళలను విచారించి వాళ్ళకి జరిగిన ఇబ్బందులు ఏంటని పరిశీలించి వారికి తగు న్యాయం చేసి ప్రభుత్వ పథకాలను అభివృద్ధి దశలో తీసుకెళ్లేదానికి క్షేత్రస్థాయిలో ఉన్నతాధికారులు స్పందిస్తారని మనసా వాచతో ప్రజల పట్ల విశ్వసనీయతతో మెలగాలని కోరుతూ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడికి ప్రత్యేక విజ్ఞప్తులు.
డ్వాక్రా సభ్యురాలిని, కొమ్మిరెడ్డిగారిపల్లి బ్రాంచు గ్రామీణ బ్యాంకు. మేము బ్యాంకుకి వెళ్తే మేనేజరు మమ్మల్ని గౌరవించడం లేదు. మాకు హెల్ప్ చేస్తున్నాడు, గవర్నమెంట్ పథకాలు ఏదో చెప్తున్నాడు. ఈయన అంతగా గౌరవించడం లేదు మనుషుల్ని, మమ్మల్ని సహకరించడం లేదు, మాకు ఏమీ హెల్ప్ చేయడం లేదు. మేము బ్యాంకుకు వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఈ మేనేజర్ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నేను డ్వాక్రా సంఘంలో సభ్యురాలుగా ఉన్నాను. మాకు లోన్లు కావాలనేసి కొమ్మిరెడ్డి గారిపల్లి గ్రామీణ బ్యాంకుకు వెళ్ళాల్సి వస్తుంది. అతను మాకు మంచిగా సమాధానం ఇవ్వడం లేదు. ఏదన్నా అడగాలంటే కూడా చాలా భయమేస్తుంది. అతను మహిళల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు. రైతుల్ని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. వెళ్ళి అడిగితే మంచిగా సమాధానం ఇవ్వలేదు. రేపు రండి, మళ్ళీ రండి అనేసి అంటున్నాడు. దీనివలన మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. గవర్నమెంట్ వాళ్ళు మహిళలకు ఎన్నో మంచి చేయాలనేసి అంటున్నా కానీ అతను మాకు ఏమి కానీ చెప్పడం లేదు. ముందున్న సార్ వారు మంచిగా, ఇప్పుడున్న అతను మా అతని విరుద్ధంగా ఉన్నాడు. మాకు ఏపీఎం సార్కి చెప్తే కూడా ఆయన మాకు మంచి చేయాలనేసి అంటే కూడా మీరు ఎవరికన్నా చెప్పుకోండి, ఏమన్నా చేసుకోండి అనేసి వాళ్ళని కూడా బెదిరించి మాట్లాడుతున్నాడు. దయచేసి దయచేసి ఇలాంటి దాని మీద చర్యలు తీసుకొని మాకు మంచి చే చేసే వాళ్ళని పెడితే బాగుంటుంది.
సభ్యురాలని కొమ్ కొమ్మిడిగారిపల్లి బ్రాంచు సప్తగిరి గ్రామీణ బ్యాంకు. ముందు మేనేజరు మాకు డ్వాక్రా గురించి అన్ని సదుపాయాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేనేజరు కసురుకుంటాడు. అసలు మా మహిళని ఒక గౌరవంగా కూడా చూసి చూడు చూసుకోకుండా ఉన్నాడు. లోన్లు కానీ, ఏదైనా శ్రీనిధులు కానీ, ఏదైనా బ్యాంకులో అప్లై చేసే చేసుకోవడానికి కానీ అసలు ఏమి మాకు రెస్పాండ్ అవ్వడం లేదు. కనీసం ఏదన్నా ఎంటర్ చేసుకోవాలంటే కూడా డ్వాక్రా మహిళలు ఈరోజు కాదు రేపు మొన్నాడు అని వాయిదాలు వేస్తున్నారు. పోతే కసురుకుంటారు. ఇట్లంతా చేస్తున్నారు. మాకు ఆర్థికంగా ఏ డ్వాక్రా మహిళలకు చాలా చేస్తున్నారని చెప్తున్నారు, కానీ అవైతే ఇక్కడ జరగట్లేదు. ఇది ఇవన్నీ మాకు మంచి సదుపాయాలు డ్వాక్రా మహిళలకు అన్ని ఆర్థికంగా ఇంకా ఎదగాలని గవర్నమెంటు చెప్తున్నారు, కానీ ఇక్కడ జరగట్లేదు. ఇక్కడ చేయని ఇక్కడ చేస్తారు, ఇక్కడ ఇక్కడ చేయను ఇంకో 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 బ్యాంకుకి పోండి అది ఇది మాట్లాడుతున్నారు. అసలు స్త్రీలని గౌరవించడం మన సంప్రదాయం కదండి, అది కూడా చేయట్లేదు. అసలు కనీసం రెస్పాండ్ కూడా ఇవ్వడం లేదు.
నేను డ్వాక్రా సంఘం డ్వాక్రా సంఘంలో మహిళా సభ్యురాలిగా ఉన్నాను. మేము లోన్లు అవి తీసుకోవాలంటే కొమ్మిరెడ్డి గారిపల్లి బ్రాంచ్ సప్తగిరి గ్రామీణ బ్యాంకు వెళ్తాము. అక్కడ మాకు పాత మేనేజరు లోన్లు ఇంకేమన్నా గవర్నమెంట్ స్కీమ్లు అవి ఏదైనా వస్తే మాకు చెప్తారు. మంచిగా మాకు లోన్లు అవి శాంక్షన్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న కొత్త మేనేజరు వాటికి ఏవి స్పందించడం లేదు. ఆయన మేము ఏదైనా అడిగితే కానీ రెస్పాండ్ అవ్వడం లేదు. మమ్మల్ని కసురుకుంటా అన్నాడు. ఆయన డ్యూటీ ఆయన ఎందుకు చేయడం లేదు అనేసి మేము మహిళలందరూ మేము అడుగుతున్నాము. మీ పై అధికారులందరూ కొంచెము చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉండే మహిళలు అందరినీ, డ్వాక్రా మహిళలందరినీ ఒకసారి వచ్చి మీరు విచారించినా మాకు పర్లేదు, మీరు వచ్చి కనుక్కోండి. మాకు ముందు మేనేజరే వేస్తే కూడా మాకు మంచిదే, మీరు సహాయం చేసినట్లు ఉంటుంది. ఈ మేనేజరు చాలా ఇదిగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. రైతులు కూడా క్రాప్ లోన్స్ పాడు వాటికి వెళ్ళి అడిగితే కానీ వా ఏమీ సమాధానం చెప్పట్లేదు. నెలల తరబడి వాళ్ళని బ్యాంకుల చుట్టూ తిప్పించుకుంటా ఉన్నారు. ఇలాగా చేస్తూ ఉన్నారు. మీరు దయచేసి మాకు సహాయం చేయండి, రైతులకు కానీ డ్వాక్రా మహిళలకు కానీ మీరు ఏదైనా రెస్పాండ్ అయ్యేసి మాకు ఆ మేనేజర్ని మార్చి.
మేము మహిళలు డ్వాక్రా వాళ్ళు మేము బ్యాంకుకి వెళ్ళాలంటే కానీ అతన్ని చూసి మాకు భయం వేస్తుంది, భయపడతా ఉన్నాం మేము. అతని దగ్గర ఏదైనా మాట్లాడాలంటే కానీ భయం వేస్తుంది. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మహిళలు బాగా అభివృద్ధి చెందాలి, ఉపాధి కల్పించాలి అనేసి వాళ్ళు చాలా స్కీమ్లు అవి ఇవి పెడతా ఉన్నారు. కానీ ఆయన దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. మేమేం చెప్పినా పట్టించుకోవడం లేదు. మీరు అధికారులు పాడు మాకు కొంచెం ఏదైనా సహాయం చేసి దీని గురించి చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.